ప్రతి పండుగ నాడు ప్రేక్షకులకు బహుమతులు అందజేస్తూ అందరి మనసులో దోచుకుంటుంది వాజీ ఛానల్. వాజీ ఛానల్ నిర్వహించే మెగా హౌసీలో బహుమతులు గెలుచుకునే అదృష్టం కోసం ప్రేక్షకులు మిక్కిలి ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. హౌసీ సీజన్ వచ్చిందంటే చాలు మొత్తం సందడే సందడి. వాజీ ఛానల్ కనెక్షన్ కలిగి ఉన్న ప్రతి ఇంటికి కేబుల్ ఆపరేటర్లు హౌసీ టికెట్లు కూడా అందిస్తున్నారు. పాత సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతూ వాజీ ఛానల్ నిర్వహిస్తున్న వాజీ మెగా హౌసీ ఈ ఏడాది మరింత ప్రత్యేకతను సంతరించుకుంటుంది. గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా ప్రేక్షకుల మన్ననలు పొందుతూ నాణ్యమైన ప్రసారాలను అందిస్తున్న వాజీ ఛానల్ ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా డిసెంబర్ ముప్పై ఒకటో తేదీన జరిగే వాజీ మెగా హౌసీ నిర్వహిస్తుంది. మెగా హౌసీ ఆడటానికి ప్రేక్షకులు వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నారు.
ముందుగా వాజీ ప్రేక్షకులందరికీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు. మేము ఎవ్రీ ఇయర్ వాజీ ఛానల్లో హౌసీ ఆడుతూ ఉంటాము. బట్ ఎప్పుడు గిఫ్ట్ రాలేదు. ఈ రెండు వేల ఇరవై నాలుగులో మేబీ గిఫ్ట్ వస్తుందని మేము అనుకుంటున్నాం. ఆడుతూ ఉంటాము, వన్ ఆర్ టూ నెంబర్స్తో అలా ఆగిపోతూ ఉంటుంది, కానీ ఎప్పుడు గిఫ్ట్ రాలేదు. మేబీ ట్రై ఆడుతుంటాం. ఆ టైం వరకు చాలా క్రిటికల్గా ఉంటుంది, ఎలా వస్తుంది ఉంటుంది, చాలా టఫ్గా ఉంటుంది అన్నమాట. ఎలా వస్తుంది, ఎవరికి వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది అనేసి. నేను మా అబ్బాయి కూడా ఆడతాం, చాలాసార్లు ఆడాము, బట్ రాలేదు. చూద్దాం ఈ ఇయర్ ఎలా ఉంటుందో, లక్ ఎలా వరిస్తుందో చూడాలి. గిఫ్ట్స్ చాలా బాగున్నాయి. ఎవ్రీ ఇయర్ స్కూటీస్, తర్వాత ఆర్నమెంట్స్ అన్నీ పెడుతున్నారు, ఫర్నిచర్ ఫర్నిచర్ అంతా పెడుతున్నారు. గిఫ్ట్స్ చాలా బాగున్నాయి.
ఈ సంవత్సరం హౌసీ అది ఆడుతుంటాము. మాకు ఒకసారి విన్ అయ్యాం మేము, వచ్చింది. ప్రోగ్రామ్స్ అన్నీ చాలా బాగుంటాయి, న్యూస్ అన్నీ అన్ని విషయాలు మాకు తెలుస్తున్నాయి. దీనివల్ల బాగానే ఉంటుంది అంతనా. ఇప్పుడు కూడా హౌసీలో రావాలని కోరుకుంటున్నాం. బాగున్నాయండి, అన్నీ బాగున్నాయి అండి. ప్రోగ్రామ్ చేయడం వల్ల బాగుంది.
టీవీ ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం చూస్తుంటాం అన్ని ఛానళ్ళని, చాలా బాగుంటున్నాయి ప్రోగ్రామ్స్, అన్నీ బాగుంటాయి. హౌసీ కూడా చాలా బాగా పెడుతున్నారు, గిఫ్ట్లు అన్నీ బాగుంటున్నాయి. హౌసీ రావాలని అందరికీ గిఫ్ట్లు అవి రావాలని కోరుకుంటున్నాం.
ఎప్పుడు గిఫ్ట్లు వస్తాయని చూస్తామండి. రెండు నెంబర్లు ఒక నెంబర్ ఆగిపోతుంది. అది ఈసారి మేము కంపల్సరీగా వస్తుంది, ఆడతామని చూస్తున్నాం.
ఛానల్ ఎవరెవరు చూస్తున్నారో వాళ్ళందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఎప్పుడు ప్రతి సంవత్సరం హౌసీ కండక్ట్ చేస్తారు వాజీ ఛానల్ వారు. మళ్ళీ ముగ్గుల పోటీ కూడా కండక్ట్ చేస్తుంటారు. చాలా ఎక్కువ మంది పార్టిసిపేట్ చేస్తారు. మేము ముగ్గుల పోటీ చూడడానికి వెళ్ళాం, మంచి మంచి గిఫ్ట్లు ఇచ్చారు. హౌసీకి వస్తా వస్తుంది అనుకున్నాము కానీ రాలేదు.
లాస్ట్ టైం ఏమిచ్చో చీఫ్ గెస్ట్గా జగదీ మేడం వచ్చారు. Thank you.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. నేను ప్రతి సంవత్సరం ఆడుతుంటాను, హౌసీ ఆడుతుంటాము. కానీ చాలా బహుమతులు ఉన్నాయి. కానీ నేను ఒక్కసారి ఒక నెంబర్ తోటి, ఒకసారి రెండు నెంబర్లతోటి ఓడిపోయాము. కానీ ఏమి ఇబ్బంది లేదు, ఈసారి పక్కాగా గెలుస్తామని ఆశతో ఉన్నాను. ఈసారి కూడా నేనైతే స్కూటర్ అనుకున్నాను, ఎలక్ట్రికల్ స్కూటర్. మా తాతయ్యకి గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాను దాని గురించి. అందుకేను గిఫ్ట్స్ అయితే బాగున్నాయి ఈసారి. మమ్మీ ఏమనుకుంటుందో నాకు తెలియదు, కానీ నాకైతే మాత్రం ఎలక్ట్రికల్ స్కూటర్ గురించి ఉంది. మా తాతయ్యకి గిఫ్ట్ ఇవ్వాలని ఎప్పటి నుంచో. కింద సంవత్సరం కూడా చాలా ట్రై చేశాను, వన్తో ఒక పిక్కతోటి ఓడిపోయాను, వన్ కాయిన్ తోటి.
ఈ సంవత్సరం కూడా నూతన సంవత్సరంలో హౌసీ మనం ఆడుతున్నాము. ఈ హౌసీలో చాలామందికి అతి విలువైన బహుమతులు కూడా లభించాయి. అందరూ కూడా హౌసీని చాలా ఆనందంగా చూస్తున్నారు. ఈ హౌసీ ఇలాగే కొనసాగాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ హౌసీ కార్యక్రమంలో పాల్గొని మీకు ఇచ్చిన టికెట్లన్నీ వృధా చేయకుండా ఆడతారని కోరుకుంటున్నాను.